Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఇదేంటండి, నేను ఎప్పుడో పాత పేపర్ తీసుకొని వచ్చాడు. రోజు ఏ రోజు పేపర్ ఆ రోజు చెప్తారు కదా, ఇదో పాత పేపర్ తీసుకొచ్చాడు ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడే అసలు కథ ఉంది. ఈ పేపర్ ఎప్పుడు తెలుసా? పంతొమ్మిది వందల తొంభై మూడు జులై పన్నెండు. అంటే కరెక్ట్గా ఇంకొక దగ్గర దగ్గర ఇంకో నెల పోతే ఇరవై మూడు సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది ఈ పేపర్. అంత పాత పేపరు. దీంట్లో ప్రత్యేకత ఏముంది, ఎందుకు చూపించాను అనుకుంటున్నారా? ఇక్కడే చూడండి, అప్పట్లోనే చిరంజీవికి ఎన్టీఆర్ ఆహ్వానం పలికారంటండి. న్యూయార్క్లో నటరత్న మెగాస్టార్ చర్చలు, బ్రదర్ మీరొచ్చి ఈ రాష్ట్రాన్ని నా పార్టీని నడిపించండి, నేను సెంట్రల్కి వెళ్తాను అని ఎన్టీ రామారావు గారు అప్పట్లోనే చిరంజీవిని కోరారంట. ఇదొక సెన్సేషనల్. ఇప్పుడు ట్విట్టర్లో ఎక్కడో బాగా ట్రెండ్ అవుతుంది పోస్ట్ ఒకటి. మరి అప్పట్లో ఎన్టీ రామారావు గారు దాదాపు తొమ్మిది మంది కొడుకులు, బాలకృష్ణ లాంటి కొడుకున్నాడు, చాలామంది ఉన్నారు. ఇంతమంది కొడుకులు ఉండగా కూడా చిరంజీవిని ఎందుకు కలుపుకోవాలనుకున్నాడు? ఏకంగా పార్టీ పగ్గాలే స్వీకరించండి, రాష్ట్ర నాయకత్వం మీరు చేప చేపట్టండి, నేను సెంట్రల్కి వెళ్తాను చిరంజీవిని ఎందుకు అడిగాడు ఎన్టీఆర్ నైంటీ త్రీలో? అంటే కాపుల్ని ఎప్పటికైనా కలుపుకోవాలి, కాపులతోనే గెలవటం సాధ్యమవుతుందని తొంభై మూడులోనే ఎన్టీఆర్ గుర్తించాడు. ఇప్పుడు చంద్రబాబు ఇంప్లిమెంట్ చేస్తుంది అదే. అప్పట్లో చిరంజీవిని కలుపుకుందాం అనుకున్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ కలుపుకున్నాడు. ఆ కాపుల ఓట్లతోనే రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, ఇప్పుడు గెలిచాడు. అంటే కాపుల మెజారిటీ అట్లుందన్నమాట అక్కడ. చూద్దాం అసలు ఈ వార్త చూద్దాం ఒకసారి. కొంచెం ఈ తెలుగు అంటే పాత ప్రింట్ కదా, అప్పట్లో అలా ఉండింది. సో ఎన్టీఆర్ గారు ఏమన్నారంటే, చిరంజీవి ఎన్టీఆర్ చేతులు కలపటమా, తెలుగుదేశం పార్టీని చిరంజీవి నడిపించటమా, వచ్చే ఎన్నికల్లో దేశం గెలిస్తే చిరంజీవికే రాష్ట్రాధికారం అని సాక్షాత్తు ఎన్టీ రామారావు ప్రతిపాదించాడా? కల్లో కూడా అనుకోవని ఇవన్నీ నిజాలా వట్టి జోకులా? దాదాపు నిజమే అని ఇప్పటికున్న సూచనలు తెలియజేస్తున్నాయి. వెండితెర సుప్రీంగా మెగాస్టార్గా రాష్ట్రాన్ని ఉరుతులొగిస్తున్న చిరంజీవి రంగంలో దిగితే గెలుపుతుల్లో జేజమ్మ కూడా దిగి వస్తుందని దేశం నిర్ధారించుకుంది. కనుక చిరంజీవి చేతుల్లో దేశం భద్రంగా ఉంటుందని ఎన్టీఆర్ భావించి ఉంటారు. ఎన్టీఆర్ ఇటీవల చేసిన ఈ ప్రతిపాదనను చిరంజీవి సీరియస్గా పరిశీలిస్తున్నారు. తానా తెలుగు సభలకు న్యూయార్క్ వెళ్ళిన ఎన్టీఆర్ చిరంజీవి ఈ విషయంపై రహస్య చర్చలు జరిపారని తాజా వార్త. ఈ సూపర్ హీరోలిద్దరూ ఆంధ్ర దేశాన్ని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తే ఈ వార్తని త్వరలోనే ప్రకటిస్తారని తెలుస్తుంది. మొదటి నుంచి రాజకీయాలకు విముఖంగా ఉన్న చిరంజీవి చివరి నిమిషంలో మనసు మార్చుకుంటే తప్ప మిగిలిందంతా ఖాయమైపోతుందని రూఢి తెలిసింది. ఇది తెలుసుగా ఏ సినిమాలో పోస్టరు? ముఠామేస్త్రిలో పోస్టర్ ఇది. ముఠామేస్త్రి అప్పటి నుంచే చిరంజీవి కొంత రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉన్నాయి అని చెప్పి అన్నారు. మరి ఆ తర్వాత ఏ కారణాల వల్ల ఏమైంది తెలియదు. కానీ ఇది పెయిడ్ ఆర్టికల్ కూడా కాదండి. ఎందుకంటే అప్పట్లో ఇట్లాంటి పెయిడ్ ఆర్టికల్స్, ఈ దొంగ వార్తలు ఇష్టం వచ్చిన రాసి అట్లా ఉండేవి కాదు. అప్పట్లో ఒక పేపర్లో ఒక వార్త వచ్చిందంటే దానికి ఎంత ఒక ఆధారము అవన్నీ ఉంటేనే వార్తలు వచ్చాయి అప్పట్లో పేపర్లో. కాబట్టి ఇది నిజమే అయి ఉండొచ్చేమో. మరి ఎన్టీ రామారావు గారు నిజంగానే చిరంజీవి గారిని బ్రదర్ రండి, మీరు వచ్చి పార్టీ పగ్గాలు స్వీకరించండి, పార్టీ పగ్గాలు చేపట్టండి అని చెప్పే ఉండొచ్చు కదా.
ఇదిగో వచ్చే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ప్రాబల్యం పెంచేందుకు తెలుగు సినీ ప్రపంచ ఏకచక్రాధిపతి మెగాస్టార్ చిరంజీవిని ఆ పార్టీలో తెచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. రాజకీయాల్లో ప్రవేశించడానికి అయిష్టత కనపరుస్తున్న చిరంజీవిని చివరకు ఒప్పించగలిగారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చిరంజీవికే పగ్గాలు ఇస్తామని చెప్పారు. ఓ పక్క తెలుగు సినీ రంగానికి చెందిన ఇద్దరు ముఖ్య వ్యక్తులు, మరో పక్క ఎన్టీ రామారావు అల్లుళ్ళలో ఒకరు చిరంజీవిని ఎన్టీఆర్ ఒప్పించడంలో ముఖ్య పాత్ర పోషించారంట. మరి ఎవరో ఎన్టీ రామారావు అల్లుల్లో వాళ్ళు. పేరు పొందిన సినీ దర్శకుడు, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కలిసి పట్టుదలతో ముందుకు తీసుకుపోతున్నారు. అన్ని విధాలా ఈ ప్రతిపాదన అనుకూలంగా రంగం సిద్ధమవుతున్న నేపథ్యంలో తెలుగు వెండితెర యోధులు ఎన్టీఆర్, చిరంజీవి అమెరికాలో చోట సమావేశమై ఈ వ్యవహారం మొత్తం ఖరారు చేయనున్నారట. తానా ఇటీవల నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఇద్దరు కలిశారంట. అక్కడ ఒక రెండు రోజుల్లో చిరంజీవి కూడా ఆయన కలుసుకొని కీలక చర్చలు జరపబోతున్నారు. అయితే చర్చల ఫలితాలు వెంటనే వెల్లడి కావు. పూర్తి వివరాలు ఖరారు చేసేందుకు మన్ని మరికొంత సమావేశం బట్టే టైం పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. దీంతోపాటు తెలుగు చిత్రరంగంలో కాపు కులస్తులు కొందరు చిరంజీవిని తెలుగుదేశం పార్టీలో తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నారు. రాష్ట్రంలో తమ సంఖ్యాబలం బలం ఎక్కువగానే ఉన్నా అప్పట్లో కాంగ్రెస్ ఐఎన్ ఇంకోటి ఉండేదండి. తెలుగుదేశం పార్టీ మధ్యలో తమని తొక్కి పెడితేస్తున్నారనే న్యూనత భావనలో వీరికి గట్టిగా ఉంది. కాంగ్రెస్ ఐ పాలనలో రెడ్డి కులస్తులు, తెలుగుదేశం హయాంలో కమ్మవారు లబ్ధి పొందగా తమను పట్టించుకునేవారు లేకుండా పోయారని వారి వాదన. అంతేకాకుండా కొందరు తెలుగుదేశం నాయకులు కూడా పార్టీ సారథిగా మెగాస్టార్ చిరంజీవి చూపితే కాపు కులస్తుల మద్దతుతో పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చి తిరుగుతుందని గట్టిగా నమ్ముతున్నారు. సో కాపులకి రాజ్యాధికారం ఇప్పటిది కాదు, ఎప్పటిదో కోరిక. పాపం ఆ కోరిక ఇంతవరకు తీరలేదు కాపులకి, ఇప్పుడప్పుడే తీరేట్టు కూడా కనపడట్లేదు. మరి నెక్స్ట్ ఎలక్షన్స్లో మరి పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేసి గెలిస్తే తప్ప పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే పరిస్థితి లేదు. మరి పవన్ కళ్యాణ్ సీఎం అయితే తప్ప ఇప్పుడప్పుడే కాపు కులస్తుల నుంచి ఇంకో సీఎం అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే టీడీపీ ఆబ్వియస్లీ లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది నెక్స్ట్ సీఎం అభ్యర్థిగా. లేకపోతే లోకేష్ కాదంటే ఇంకా ఎన్టీఆర్కి ఛాన్స్ లేదనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ లోకేష్కే ఛాన్స్ ఉంది. టీడీపీ ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం అభ్యర్థిగా లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తుంది. వైసీపీ జగన్మోహన్ రెడ్డే ఉన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు ఏం కాపులకి ఎవరు, కాంగ్రెస్ గెలిచే పరిస్థితే లేదనుకోండి ఏపీలో. ఇక మరి జనసేన నుంచి పవన్ కళ్యాణ్ ఉన్నాడు గెలవాలంటే, కాపు నేత ముఖ్యమంత్రి అవ్వాలంటే. మరి జనసేన సొంతంగా బలం సంపాదించుకొని ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఇప్పుడప్పుడే ఉన్నాయా అంటే చెప్పలేము, ఏమైనా జరగచ్చు రాజకీయాల్లోకి. సో పార్టీ అధికారంలోకి వచ్చాక పార్టీ కళ్యాణ్ చిరంజీవికి అప్పగించడం, జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర నిర్వహించవచ్చని మధ్యవర్తులు ఎన్టీఆర్కు చెప్పారని తెలుస్తుంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పుకోదగ్గ సీట్లు గెలవటం, ఆ తర్వాత శ్రీ ఎన్టీఆర్ ఢిల్లీలో మరింత విస్తృతమైన పాత్ర నిర్వహించడం నల్లేరు మీద నడకవుతుందని వీరు చెప్పారట. కానీ రామారావు మరో అల్లుడు, మరికొందరు పార్టీ అగ్రనాయకులు రాష్ట్రంలో పార్టీ భవిష్య నాయకునిగా చిరంజీవి చూపడం ససీమేర వీలేదని పట్టుబడినట్టు తెలుస్తుంది. మరో అల్లుడు అంటే ఏముంది, చంద్రబాబు అయి ఉంటాడు మరి అప్పట్లో. అయితే ఈ ప్రతిపాదన చేసిన సినీ ప్రముఖులు రామారావును పార్టీలు ఇతరులను ఒప్పించినట్టు తెలుస్తుంది. కాబట్టి చిరంజీవి తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావటం ఇప్పుడు సుసాధ్యం. వ్యక్తిగతంగా చెప్పాలంటే చిరంజీవి రాజకీయాల్లోకి రావాలని ఏ కోశానా లేదు. ఈ విషయంలో ఆయన స్నేహితులు, శ్రేయోభిలాషాల మధ్య కూడా భేదాభిప్రాయం ఉంది. కొందరు రాజకీయాల్లోకి రావాల్సిందని పట్టుబడుతుంటే మరికొందరు వద్దంటున్నారు. అయితే రాజకీయాల్లో రావాలనే వారి ఒత్తిడి చిరంజీవి తలొగ్గి రాజకీయ రంగ ప్రవేశం చేయాలని తుదకు నిర్ణయించుకుందని తెలుస్తుంది. నెలనాళ్ల క్రితం చిరంజీవి తన మకాం పూర్తిగా హైదరాబాద్కు మార్చేశారు. ఈ నెలలలో అనేక పార్టీలకు చెందిన శాసనసభ్యులు ఆయనతో సమావేశమయ్యారు. కొద్ది రోజుల కిందట కాంగ్రెస్ ఐ శాసనసభ్యులు కూడా వెళ్ళి చిరంజీవిని కలుసుకున్నారంట. సో అప్పట్లోనే మరి ఎన్టీ రామారావు గారు ఎంత ముందు చూపుతో ఆలోచించారంటే చిర కాపులను దగ్గర చేసుకుంటే, పైగా కాపులకి చిరంజీవి అంటే అప్పట్లో బాగా పిచ్చి కాబట్టి చిరంజీవిని దగ్గర చేసుకుంటే అటు పార్టీ బాగుంటుంది, ఇటు రాష్ట్రం కూడా బాగుంటుందని ఆలోచించారంట. మరి తర్వాత ఏ కారణాలతో అది పోస్ట్ పోన్ అయిందో, ఏ కారణాలతో ఆగిపోయిందో తెలియదు మరి. కానీ మొత్తానికి అయితే అప్పట్లో చిరంజీవి నిజంగా టీడీపీకి వెళ్ళి టీడీపీ పగ్గాలు చేపట్టుంటే ఎలా ఉండేదో ఒకసారి కామెంట్ చేయండి.